కానీ పత్రిజీ గారు కూర్చొని ఎందుకు చేయమన్నారు? అసలు ధ్యానం అనేది కూర్చొని ఎందుకు చేయాలి అంటే, మన దేహంలో మన ధ్యానంలో మనం ఏం చేస్తున్నాము? ఎనర్జీని, దైవం యొక్క ఎనర్జీని ఉత్తేజపరిచి, ఆ ఉత్తేజపరిచినటువంటి ఎనర్జీ ఎక్కడా లీక్ కాకుండా, మళ్ళీ ఎనర్జీ ప్రమాదం ఏమవుతుంది? ఎనర్జీ ఎక్కువైంది అనుకోండి, ఆ ఎనర్జీ ఏమవుతాయి? లీక్ అయిపోతుంటుంది, బయటికి వెళ్ళిపోయి ఉన్నటువంటి ఎనర్జీ లీక్ అయిపోతుంటుంది. లీక్ అయిపోయింది అనుకోండి, ఆ వచ్చిన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. మనం కూడా ఏంటంటే ఎనర్జీ ఉత్తేజపరచాలి, ఎట్ the same time ఆ ఎనర్జీ మన బాడీలోనే ఉండాలి. బాడీలోనే ఉన్నప్పుడు ఆ బాడీ ఈశ్వర శక్తి ఉత్తేజపడుతుంది. కానీ ఎట్ the same time ఎక్కడ లీకేజ్ ఉండకూడదు. మన బాడీలో కూడా కొన్ని లీకేజ్ ఏరియాస్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాస్ నుంచి బాడీ నుంచి ఎనర్జీ లీక్ అవుతుంటుంది. ఏంటి ఆ లీకేజ్ అంటే, ఈ చివర్లు ఎక్కడెక్కడైతే ఈ చివర్లు అనేవి ఉంటాయో ఆ చివరల్లో నుంచి మన వేళ్లల్లో నుంచి ఎనర్జీ బయటికి పోయినట్టుగా, చిటారు కొమ్మల్లో నుంచి ఆకుల నుంచి ఎనర్జీ బయటకు పోయినట్టుగా, ఈ చివరల్లో నుంచి ఎనర్జీ బయటికి పోయే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి వీటి నుంచి బయటికి ఎనర్జీ, వీటికి వీటికి కాళ్ళ వేళ్లల్లో నుంచి వీటిలో నుంచి ఎనర్జీ బయటికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ కూడా కాకుండా ఇంకా కొన్ని చోట్ల నుంచి ఎనర్జీ బయటికి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కడైతే మనలో నుంచి ఎనర్జీ బయటికి పోయే అవకాశం ఉన్నదో ఆ ద్వారాలను మొత్తాన్ని మనం బంధించేసేయాలి. అంటే ఎనర్జీ మెడిటేషన్ చేసేటప్పుడు నీలో ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీని ఎక్కడ లీక్ కానీయకుండా బాడీలోనే దాన్ని అట్టుపెట్టినప్పుడు బాడీలో ఆ ఎనర్జీ పైకి పెరుగుతూ ఉంటుంది. అందుకని ఎందుకు కూర్చోమన్నారు అంటే, ఇంకొక ఎనర్జీ లీక్ అయ్యేటటువంటి ప్రదేశం ఏంటంటే, మనం క్రింద ఉండేటటువంటి ఆ రంధ్రంలో నుంచి ఎనర్జీ బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. పాయువులో నుంచి ఎనర్జీ బయటికి వెళ్ళే ప్రమాదం అంటే వెళ్ళిపోతుంది మామూలుగా. అందుకని ఏం చేస్తారంటే, ఆ కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఆ రెండు పిర్రలు దగ్గరకు వస్తాయి. అంటే ఇట్లా కూర్చున్నప్పుడు వేరు, అలా పద్మాసనం వేసుకొని ఇలా కూర్చున్నప్పుడు వేరు. ఇవి రెండు దగ్గరికి వస్తాయి. దగ్గరకు వచ్చి ఈ ఎముకలు మొత్తం దగ్గరకు వచ్చేస్తాయి. దగ్గరకు వచ్చి ఆ కిందకి వాయువు ఎనర్జీ లీక్ అయ్యే ప్రాంతాన్ని సీల్ చేసేస్తాయి. దాన్ని మూలబంధము అంటాం. సాంస్క్రిట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాన్ని. దాన్ని మూలబంధము. మూలబంధము అంటే మూలాధార చక్రం ఉన్నటువంటి ప్లేస్లో అక్కడ ఫస్ట్ అక్కడ డెవలప్ అయ్యేది, ఉత్తేజం స్టార్ట్ అయ్యేది. మనం కనుక అది కనుక ఆ ద్వారం కనుక తెరుస్తుందనుకోండి, ఆ మూలాధారంలో చక్రం రైజ్ అయిపోతుంది. రైజ్ అవగానే పొచ్చింది వచ్చినట్టుగా మూలాధారంలో అక్కడ లీక్ అయిపోతుంది. అందుకని అదే నుంచొని చేసామనుకో అక్కడ నీకేమి ఈ రకంగా బంధం చేయలేవు. నడుస్తూ చేసామనుకో ఆ మూలాధారంలో ఉన్నటువంటి బంధాన్ని చేయలేవు. అలాగే పడుకొని చేసామనుకో చేయలేవు. ఆ రకంగా కూర్చున్నప్పుడు మాత్రమే ఆ మూలాధారంలో ఉన్నటువంటి దాన్ని బంధించి మూల బంధము అనే చెప్పి చేస్తాం. అందుకని మనం ఈ రకంగా కనుక కూర్చున్నప్పుడు, స్ట్రైట్గా నుంచున్నప్పుడు ఆ మూల బంధం అనేది ఏర్పడి ఎనర్జీ లీక్ ఆపేస్తుంది. వన్ రీజన్, సారీ, ఒక కారణము మనం ఎందుకు కూర్చొని ఆ రకంగా మరీ కూర్చొని, పద్మాసనం అంటే నువ్వు కాళ్ళ మీద కాలు వేసుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా కూర్చోవచ్చు. కానీ తొడల్ని వెడల్పు చేయాలి. ఎప్పుడైతే ఇక్కడ వెడల్పు అవుతుందో ఇక్కడ వెనక్కి దగ్గర వస్తుంది. చెప్పి మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఎడల్పు అవుతుందో, ముందు ఎక్కడ ఎడల్పు అవుతుందో ఈ ప్రాంతం దగ్గరికి వస్తుంది. ఇక్కడ దగ్గరికి వచ్చినప్పుడు ఆ మూల బంధం అనేది ఏర్పడుతుంది. మూల బంధం ఏర్పడినప్పుడు నీకు ఎనర్జీ లీక్ అనేది దొరకకుండా ఉంటుంది. తర్వాత అది పెట్టిన తర్వాత ఇంకొకటి ఈ ఏరియా ఇట్లా పెట్టుకోమంటాం. ఇందాక ఏం చెప్పాము, ఎనర్జీ ఈ వేరు చివరల నుంచి బయటకు వస్తుంది. ఎప్పుడైతే ఈ రకంగా కలిపావో ఇటు నుంచి వచ్చినటువంటి ఎనర్జీ ఈ రకంగా ఉండేటప్పటికి ఏమవుతుంది, మళ్ళీ ఒక వలయం అనేది ఏర్పడుతుంది, బాడీలోనే తిరుగుతుంటుంది ఆ రైజ్ అనేటువంటి చక్రం. అదే కనుక ఇట్లా పెట్టామనుకోండి వెళ్ళిపోతుంటుంది, పోయే అవకాశం. కాబట్టి ఇలా పెట్టి లాక్ చేస్తున్నాం మనం, ఈ రకంగా లాక్ చేస్తున్నాం. లాక్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇటు నుంచి వచ్చింది మళ్ళీ మళ్ళీ ఒకవేళ వస్తే ఇక్కడ దాకా వస్తుంది, మళ్ళీ ఇమీడియట్గా ఇటు కనెక్ట్ అయ్యి బాడీలో తిరుగుతూ ఉంటుంది. ఆ రకంగా కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తాం, కాళ్ళల్లో నుంచి బయటికి రావటం కాదు. ఎప్పుడైతే ఈ రకంగా కూర్చున్నప్పుడు ఈ రకంగా వచ్చి వెంటనే ఇక్కడ తాకి మళ్ళీ ఇంకో దాంట్లో కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి కిందకి వెళ్ళదు. కాబట్టి మనం ఒక రకమైనటువంటి బాడీలో ఒక వలయాన్ని అంటూ మనం సృష్టిస్తాం. సృష్టించినప్పుడు ఎప్పుడైనా ధ్యానం చేసేటప్పుడు మనం ఎనర్జీ లీక్ లేకుండా ఆ పొందినటువంటి ఎనర్జీ ఇది మళ్ళీ మన బాడీలోనే ఉండి పైకి తీసుకురావడానికి, మన బాడీలోనే ఉంచి బాడీని ప్రభావితం చేయడానికి ఈ రకమైనటువంటి చేతులు, కాళ్ళు ఆ రకంగా చేసి మూలబంధం ఒకటి, కాళ్ళ బంధం యా, ఇక్కడ వెడల్పు చేసే కొంది ఇక్కడ దగ్గర అవుతుంది.
చేయాలంటారు. ఇక్కడ దగ్గర.
దగ్గర అవుతుంది. ఇక్కడ దగ్గర అయ్యే కొంది ఆ బంధం ఏర్పడుతుంది, మూలబంధం. ఇక బయటికి వెళ్ళదు. ఇక్కడ చేతుల్లోంచి బయటికి వెళ్ళదు. ఇక్కడ అది కూడా కాకుండా ఇక్కడ ఈ రెండు ఇట్లా పెట్టేటప్పటికి కాళ్ళలో నుంచి కాకుండా ఇటు నుంచి వెళ్ళింది మళ్ళీ ఇటు వచ్చేస్తుంది. కాబట్టి ఆ శక్తిని చేయడానికి ఉపయోగపడుతుంది.